సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. విఘ్నేశ్వర భగవాన్ వక్రతుండ మహాకాయ గురువే దేవా సర్వకార్యేశ్వర గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతం శృణ్వన్మోతిభిః విఘ్నేశ్వర భగవాన్ కీ జై. అద్య పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మిన్ చిత్రవరస్ముఖం శ్రీ మహాగణాధిపతి ఆవాహమి. ఆసనార్థే అక్షరాన్ సమర్పయామి. ముందుగా తల్లిదండ్రులు తలుచుకొని అమ్మ ఉపదేవుని గురువులను.
వెరైటీ ఉంది.
ఉమ్.
ఎందుకంటే అయ్యప్ప కదా, రెండు బిల్డింగ్ల మధ్య పెట్టారు.
గీ అది మన గిది గీటి ఏంటిది గీ కట్కమాడ దిక్కైతే అసలు అది ఇప్పలేడు నిన్న కూడా.
సాయిబాబా కూడా ఎదురుగా ఏంటి?
దేవుని కవర్ కూడా ఇప్పలేడు.
ఎందుకు? అయిపోయింది.
గిట్ల చేసి అంత మన అంత దెబ్బతీస్తారు కదా అంత.
రోజు కౌంటింగ్ ఎన్ని వస్తాయి?
ఏమో ఇప్పలేడు 3 రోజులు ఇంకా. పీట మీద క్లాత్ వర్షం
ఆహా, అమ్మవారు వేసేసింది కదా దాని మీద. అందుకే అక్కడ ప్రతిసారి పడుతున్నా కానీ ఈసారి దాని మీద వేసింది కాబట్టి ఏం చేయలేదు.
ఒక నెల ఎంత వెయిట్ ఎంత ఉండాలి?
చాలా.
ఫ్యాన్ ఆన్ చేసి ఉంటుంది.
రాలే. రాదు. ఎట్లా తీసుకో.
వెంకటేశ్వర ఉంటారు.
జేజ దర్శనం పెట్టుకున్నావా? ఇక్కడ జేజ జేజ ఇంకొక
ఇదే కానీ నేను తిరుగుతా.
అగో జేజ
ఇక్కడ
జేజ
వాళ్ళు పోయేటప్పుడు అన్నట్టు
దర్శనం చేసుకొని
అట అటు అది డాడీ వాళ్ళు కడతారు. ఇట్లా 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 వచ్చేసి ఇట్లా అయితే మనం ఇప్పుడు ఇది ఏం కాదు.
జేజ జేజ ఉండు.
మీరు ఫ్యామిలీగా తింటారు.
అయ్యో పర్వాలేదు, అదేం లేదు, అంత ఫ్రెండ్సే, మేమిద్దరం ఫ్యామిలీ అంతే, అంత ఫ్రెండ్సే.
అట్లేం లేదు, అట్లేం లేదు, అంత ఫ్రెండ్సే అంతే.
మన అందరం చుట్టాలమే వాడకట్టే.
ఓం గంగే చ యమున చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సరస్వతి విఘ్నేశ్వర పూజార్థం దుతక్ష కాకాః కచ్చోకేన పూజా ద్రవ్యం సంప్రోక్ష దేవమాత్మానం చ సంప్రోక్షణం. ఓం ఓం శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. ఆవాహయామి ఆసనార్థే అక్షరాన్ సమర్పయామి. శ్రీ మహాగణపతిదేవత అభిషేక పూజనం చ అహం కరిష్యే. కొన్ని వాడకు నీళ్ళు ఇస్తే.
స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తినస్తాక్షు అరిష్టనేమిః స్వస్తిన బృహస్పతి దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి తం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అపత్వమాం వక్తారం అవాతు తం వాంగ్మయస్తం చిన్మయ త్వమానందమయస్తం బ్రహ్మయ తం సత్తానందాదియోగి తం ప్రత్యక్షం బ్రహ్మాసి తం జ్ఞానమయో విజ్ఞానమయోది సర్వం జగదిదం త్వో జాయతే సర్వం జగదిదం తత్తస్థితది సర్వం జగదిదం త్వయినే మేహసతి తం భూమిరాపో నలో నిరోధవః తం చత్వారి వాక్పరివిధాతారి తం గుణాత్రయదీతః తం దేహాత్రయదీతః.
ఏ హలో హలో
ఓకే లేచుకుంటున్నాడా? పప్పు ఉంది ఏమవుతుంది?
అయింది.
మహా తీసుకోలే.
1 2 3 అనాలి.
ఓం మహాగణపతయ నమః. ఈ రోజు ఇక్కడ ఇది గర్భంలో గణపతి కాబట్టి మనం ఇక్కడ టెంకాయను కూడా స్వామి వారికి అర్పించవచ్చు. సేమ్ అలాగే ఏ విధంగానైతే గర్భంలో గణపతి ఉంటుందో అదే విధంగా కొబ్బరికాయ కూడా చాలా అద్భుతము. ఈ దేవుడి యొక్క మహత్యము ఇలా కనబడుతుంది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది.
అలాగే పెట్టండి,
ఒకటే
తీయకండి, అలాగే పెట్టండి. చూస్తారు జనాలు.
అట్లా పెట్టాలి. అది
చూడు ఇక్కడ పెడతాను దేవుడు.
20 20
ఇక్కడే పెట్టండి, కనిపిస్తుంది.
అనే పెడతారు, పెట్టేస్తారు.
అక్కడ ముందుకే ఇక్కడ ఇక్కడ ఇగో ఈ కొబ్బరికాయ ఇట్లా పెట్టి పెట్టరా.
ఇక చూడు,
ఇగో
పండు అనుకోని
అట్లా అట్లా
ఆగదు
దానిలో పెట్టి టెంకాయ.
అట్లా పెడితే
ఆగదు ఆగదు
కొబ్బరికాయలు తీసుకుంటారు,
కనబడదు.
ఆగదు, వెయిట్ కాదు. చూద్దాం. రైట్, ఓకే.
పండు అనుకుని ఎవరైనా తీసుకుంటారు. ఇది కూడా
ఇది చిత్రమే.
చాలా తెలుసు, కాకపోతే కొత్త కొబ్బరికాయలు రావడం
పాతాలు వస్తాయి కానీ లేకుండా చూడాలి.
పాత కొబ్బరికాయలు
దగ్గరకు అమ్మ
అలా మీరు చేయడం పెద్ద మనిషి వాటర్ లేకుంటే పెద్ద మనిషి అయితే కానీ ఇట్లా
దగ్గర తీసినాం. అద్భుతం దేవుడు.
సత్యం చాలా ఉంది.
ఇది నైవేద్యం
ఇక్కడ ఉంటుంది.
దగ్గర ముందు
చాలా అద్భుతం.
లోపల పోవచ్చు అది అద్భుతం కానీ ఇది ఇంకా అద్భుతం కదా. గర్భమే.
సకల విద్య కారణాయ సర్వ ప్రాణి రక్షణాయ సర్వదేవ సౌకృతాయ స్వామి మంగళం. శ్రీశైష చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సకల దుష్ట శిక్షణాయ సర్వధర్మ రక్షణాయ శాశ్వతాయ శక్తి పుత్ర సత్య మంగళం. శ్రీశైష చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశ.
శుద్ధలక్ష్మి జలక్ష్మి మోక్షలక్ష్మి సరస్వతి కర్పూర గౌరవం కరుణావతారం ఆధారం కేంద్రం తదారందే ఓం భవామి మంగళం మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సమస్తదేవతాభ్యో నమో సర్వదేవతాభ్యో నమో ఆరాధ్య దేవతాభ్యో నమో నమః. గ్రామదేవతాభ్యో నమో స్థానదేవతాభ్యో నమో వాస్తుదేవతాభ్యో నమో మండపదేవతాభ్యో నమో శిఖరాదేవతాభ్యో నమో అష్టదిక్పాలదేవతాభ్యో నమో పంచలోకపాలదేవతాభ్యో నమో పంచభూత దేవతాభ్యో నమో శ్రీ గురు చరణకమలేభ్యో నమో నమః. లోకమాత కుటుంబ తల్లి దేవతాభ్యో నమో నమః. కర్పూర మంగళ నీరాంజనం దర్శయామి. నానావిధ పరిమళపత్ర పుష్పం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. మధ్యే మధ్యే ఆచమనీయం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
జగిత్యాల మార్కెట్ వెనుక గల విశ్వశ్రీ యూత్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ గర్భంలో గణపతిని పెట్టడం జరిగింది.
గిట్లా గిట్లా గిట్లా.
ఈ విశ్వశ్రీ యూత్ వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక మంచి ఉద్దేశంతో భగవంతుణ్ణి, ఈ మట్టి గణపతిని కేవలం వీళ్ళు ఇక్కడ ప్రతిష్ఠ చేసేది కూడా మట్టి గణపతితో చేసి పూజించడం జరుగుతుంది. భగవంతుడికి ఎంత హంగామా, ఎంత ఆర్భాటం చేస్తున్నాం అనేది కాదు, ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అనే దానికి నిదర్శనం విశ్వశ్రీ యూత్ వారు. ఈ విశ్వశ్రీ వారు ఈసారి ఏమిటంటే గర్భంలో గణపతి ఋషుల వారిని అడుగుతారు, అసలు మా పిల్లలు గర్భం అంటే ఏమిటి అంటే అప్పుడు చెప్తున్నారు అన్నట్టు వీళ్ళ కాన్సెప్ట్. మార్కెట్ వెనుక విశ్వశ్రీ యూత్ వాళ్ళు పెడుతున్నారంటే ప్రతి మహిళకు గర్భం అనేది, మాతృత్వం అనేది చాలా అద్భుతమైన విషయము. దీన్ని మంచి కాన్సెప్ట్తోని విశ్వశ్రీ యూత్ వారి ఆధ్వర్యంలో మొదలు గర్భం దాల్చిన తర్వాత ఏ విధంగా పిండం అభివృద్ధి చెందుతుందో, ఏ విధంగా మళ్ళీ వాళ్ళు పెట్టింది కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ప్రతి నెలలో ఏ విధంగా ఏం తీసుకుంటే ఏ విధంగా పెరుగుతుంది, చివరికి గర్భధారణ ఎలా జరుగుతుంది అని చాలా వివరంగా చెప్పడం జరిగింది దీని ద్వారా. అలాగే ఇక్కడ పార్వతీదేవి విఘ్నేశ్వరుడు కూడా సేమ్ అమ్మవారు మాతృత్వాన్ని ఉట్టిపడే విధంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా విశేషం ఏమిటంటే మేము ఇక్కడ గణపతికి భోగం చేయించుకుంటున్నా కూడా ఆ యొక్క కొబ్బరికాయ కూడా గర్భంలో ఉన్న గణపతి కాబట్టి కొత్త ఉన్న కొబ్బరికాయ కూడా సేమ్ గర్భంలాగా ఈ విధంగా మొత్తము ఎన్నిసార్లు కొట్టినా ఇదే విధంగా పగిలింది. సేమ్ గర్భం లాగానే ఇలా కలగడం జరిగింది. దీనికి అద్భుతం ఏంటంటే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు అనేది నిదర్శనము.
అక్కయ్య.
ఈ యొక్క విశ్వశ్రీ యూత్ వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
అక్కయ్య, అక్కయ్య, ఇది మీ చెల్లెలు.